మన జీవితంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? శత్రువు ఎక్కడి నుంచి వచ్చాడు? నీ మనసులోని భావన నుంచి శత్రువు సృష్టింపబడ్డాడు. వీళ్ళందరూ ఎందుకున్నారు? కొంతమంది ఇష్టులు, కొంతమంది దుష్టులు ఎందుకున్నారు జీవితంలో? ఎందుకున్నారు? మనం నేర్చుకోవాల్సిన పాఠాలకు అనుగుణమైనటువంటి పరిస్థితులు, సంఘటనలు, వ్యక్తులే మన జీవితంలో పర్ఫెక్ట్ గా తారసపడతారు. నువ్వు వాళ్ళని మినహాయించావు అనుకో, నువ్వు వదిలేసావు అనుకో, వాళ్ళతో నేర్చుకోవాల్సిన పాఠాలు పూర్తి చేసుకోలేదు అనుకో, వచ్చే జన్మలో మళ్ళీ వస్తారు. సేమ్ ఈ కథ పార్ట్ మిగిలిపోయింది కదా, అది నువ్వు వాళ్ళతోనే పూర్తి చేయాలి. అదే ఇప్పుడే హోంవర్క్ ఇప్పుడే కంప్లీట్ చేస్తే పోలా, మళ్ళీ ఎవరు బెత్త ఎత్తుకొని కొడతాడు కదా, ఎవరు కొట్టరు, ఇక్కడ కొడతారు కానీ అక్కడ ఎవరు కొట్టరు. అర్థమవుతుందా? అంటే ఇవన్నీ కడిగేసుకోవాలి. కోపాలు, ద్వేషాలు, అసూయలు, బాధలు, భయాలు, అర్థమవుతుందా? ఇవన్నీ కడిగేసుకోవాలి. మూడవది సర్వం కల్విదం బ్రహ్మ. అంటే నేనే, నన్ను తిట్టేవాడు నేనే, నన్ను కోపగించుకునేవాడు నేనే, నిన్ను నరాలు తెగిపోయేటట్టు, నీ తలకాయ పగిలిపోయేటట్టు నిన్ను తిట్టేవాళ్ళు కూడా నేనే. అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా, అర్థమవుతుందా? అన్నీ నేనే, ఇది నేనే, అది నేనే. ఈ లాస్ట్ పాఠం ఎప్పుడైతే అవుతుందో అయిపోయింది. ఇంకా నువ్వు మళ్ళీ జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే రావచ్చు, నీ ఇష్టం. అప్పుడు నీకు అంత స్వతంత్రం ఉంటుంది. అంటే నీకేం అప్పులు లేవు, అప్పుడు డబ్బు చేస్తుంది అంటే పుణ్యం చేస్తుంది. అది కావాలంటే మళ్ళీ వచ్చి అంటే జ్ఞానం ఎక్కువ ఉంది, పుణ్యం అంటే జ్ఞానం ఉంది నీకు. అది కావాలంటే మళ్ళీ భూమి అందరికి పనిచేస్తానని ఒక ట్రిప్ వస్తాను అనుకుంటే రావచ్చు. వాళ్ళు మహానుభావులు, పత్రిజీ లాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు. వాళ్ళకి ఎక్కువ పుణ్యం సంపాదించుకున్నారు, ఎక్కువ జ్ఞానం సంపాదించుకున్నారు. ఆ జ్ఞానం అయ్యో అందరికి ఇద్దాము, పాపం బాధల్లో ఉన్నారు కానీ అప్పుడు వాళ్ళు రాని వాళ్ళు పైన ఉంటారు, పైన ఉండి అక్కడ నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి డబ్బు సంపాదించడం, పేరు సంపాదించడం, ప్రతిష్టలు సంపాదించుకోవడం ఇవన్నీ కాదు. ఇవన్నీ ఈ శరీరంతో వదిలేయడంతోనే అవన్నీ పక్కి వెళ్ళిపోతాయి. ఈ శరీరంతోనే అవన్నీ వెళ్ళిపోతాయి. ఎవరు తలుచుకుంటున్నారు? కోటీశ్వరులు బాయ, రాజులు బాయ, చక్రవర్తులు బాయ, ఎవరు తలుచుకుంటారు? ఎవరు తలుచుకోడు. మనకి మన ముత్తాత పేరే గుర్తులేదు మన పరిస్థితి అలా అలా అంటే అలా ఉంది పరిస్థితి. కాబట్టి అది ఈ శరీరం ఉన్నంత వరకే అవన్నీ. కానీ తర్వాత కూడా మనతో కొనసాగేది ఏంది? మనం సంపాదించుకున్న జ్ఞానము. అందుకే పత్రిక గారు చెప్పింది, నువ్వు ఆ సర్వం కలివిదం బ్రహ్మ చేరాలంటే కలిసి జీవించాలి. కలిసి జీవించడం ద్వారా నువ్వు అద్వైతాన్ని చేరుకుంటావు, అంటే ఏకత్వానికి వెళ్తావు, వన్నెస్కి వెళ్తావు. చాలా మంది అనుకుంటారు గుహల్లో పోయి ఎక్కడో పోయి హిమాలయాల్లో ఉంటే నాకు ఆ మోక్షం, ఏకత్వం, బ్రహ్మతత్వం వచ్చేస్తుంది. రాదు.
ఇక్కడే సులభంగా వస్తుంది. సన్యాసి కంటే సంసారికే మోక్షం త్వరగా వస్తుంది అని చెప్తారు రామకృష్ణ పరమహంస. ఎందుకని? సన్యాసికి ఏముంది, ఏ బాధ లేదు, వాడికి ఏం బాధ, ధ్యానం చేస్తాడు. సంసారి అట్టు కాదు కదా, అన్ని బొప్పులు కట్టించుకొని సరేనా, తిట్టించుకొని పొగిడించుకొని బాధలు పడి అన్ని పడి సంసారి అంటే వీడు రెండో పక్క కూడా చూసేస్తాడు. ఓ పక్క ధ్యానం చేస్తూ మహా అనుభవాలను పొందుతూ, మహానుభావులు అంటే ఎవర్రా అంటే మహా అనుభవాలు ఉన్నట్టు ఉంటారు, మామూలు అనుభవాలు కాదు, అంటే కళ్ళతో చూసే అనుభవాలు కాదు. అవన్నీ అనుభవిస్తూ ఇంకో పక్క ఈ సంసారం యొక్క చీకటిని కూడా, దీంట్లో ఉండేటువంటి అన్ని విషయాలను చూస్తూ తను పొందిన జ్ఞానంతో ఇక్కడ కూడా వెలుగును ప్రసరింపజేస్తాడు. ఈ సంసారంలో కూడా, అంటే ప్రపంచంలో కూడా, సంసారం అంటే మీ ఇల్లే కాదు, ప్రపంచంలో కూడా వెలుగును ప్రసరింపజేస్తాడు తన పొందిన జ్ఞానంతో. అది అర్థం కావడానికి టైం పడుతుంది. ఎందుకంటే అందరూ ఒకే ఫ్రీక్వెన్సీలో ఉండరు కదా. మనసు ఫ్రీక్వెన్సీలో కొంతమంది మేధావులుగా ఉంటారు, కానీ ఆత్మవత్ ఫ్రీక్వెన్సీకి రావడానికి వీళ్ళకి చాలా టైం పడుతుంది. కాబట్టి ఎవరికైనా సరే జన్మ లక్ష్యం అనేది నేను ఆత్మనన్న సత్యాన్ని స్వయం అనుభవంతో తెలుసుకోవాలి, స్వయం అనుభవం తెలుసుకోవాలి. దానికి ధ్యానం బాగా చేయాలి, పుస్తకాలు చదవాలి, ముఖ్యంగా సజ్జన సాంగత్యంలో ఉన్నప్పుడు ఫాస్ట్గా ఉంటుంది గ్రోత్. ట్యూషన్కి వెళ్తే పిల్లాడికి ఇంకా బాగా అర్థం అవుతాయి కదా పాఠం, బడిలో చెప్పినట్టు అర్థం కాకపోయినా ప్రైవేట్కి వెళ్తే ప్రైవేట్లో అయ్యవారు చెప్తాడు, మళ్ళీ ఇంకోసారి చెప్తాడు, అక్కడ అర్థం. అందుకు సజ్జన సాంగత్యంలో. కాబట్టి మంచి ప్రశ్న జన్మ లక్ష్యము. అందుకే నేను చెప్తాడు, అయితే జన్మ లక్ష్యం తెలుసుకోవాలంటే కూడా సేత్ ఒక అద్భుతమైన మాట అంటాడు, నేను ఆత్మజ్ఞానాన్ని పొందే తీరాలన్నటువంటి లక్ష్యం నీకు ఉంటే నువ్వు ఎన్ని పాపాలు చేసున్నా అవన్నీ కూడా ఒక్క పెట్టెను తుడిచిపెట్టుకుపోతాయి. ఒక్క పెట్టిన అవన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి. ఎంత గొప్ప సపోర్ట్ ఇస్తాడు చూడండి సేత్. నువ్వు ఒక ఈ క్షణం కనుక డిసిషన్ తీసుకుంటే నేను ఆత్మజ్ఞాని అయ్యే తీరుతాను ఈ క్షణం నుంచి అని నువ్వు ఎప్పుడైతే డిసిషన్ తీసుకుంటావో నువ్వు చేసిన పాపాలన్నీ అప్పుడే పోతాయి అంటాడు, అప్పుడే దగ్ధమైపోతాయి, క్లియర్, నువ్వు ఫ్రీ అయిపోతావు. ఇంత గొప్పగా మనకి ధైర్యం చెప్తున్నాడు చూడండి. చూసారా? అయితే మనం మారడానికి రెడీ అవ్వాలి, మనం మారడానికి రెడీ అవ్వాలి. లేదు నాకు తెలిసిందే జ్ఞానం, నేను ఇప్పటికే అసలు 110% పర్ఫెక్ట్ అయిపోయినాను నేను అనుకునే వాళ్ళకి మనం ఏం చేయాలి? ఇవన్నీ కాలక్షేపాలు, ఇవంతా టైం పాస్ అన్నమాట. ఈ దేవాలయాలకు పోవడాలు, లేకపోతే ఇంకొక సేవా సంఘాలకు పోవడాలు, వాటన్నీ కూడా కాలక్షేపం అంతే.
సో సీరియస్గా సిన్సియర్గా నేను మారడానికి సిద్ధంగా ఉన్నాను అనే దానికి రెడీ అవ్వాలి. ఏం మారాలా? నువ్వు ఇంకా ఆనందంగా జీవించడానికి నేను మారతాను. ఆత్మజ్ఞానం అంటే ఏంది? ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, మూడు చాలు కదా. భౌతిక జీవితం చాలు కదా. ఆరోగ్యం ఉంటే బండి గడిచిపోతుంది, మనసు ప్రశాంతంగా ఉంటే ఆనందం, ఐశ్వర్యం తినడానికి గుడ్డ చక్కగా సరిపోతుంది, సరిపోతుంది, అయిపోయా. ఇవన్నీ ఒక్క దాంట్లో వచ్చేస్తాయి. ఇవన్నీ దేని ఎప్పుడు వస్తాయి? నేను ఆత్మను అన్న సత్యం నువ్వు తెలుసుకుంటే. అర్థమవుతుందా? కాబట్టి ధ్యానం యొక్క లక్ష్యమే అది. అది మనం సాధించాలని అంటే ఎంత చేయాలి ఆలోచించాలి. ఎంతో సాధనకి మనం సిద్ధపడాలి. ఇప్పుడు మాత్రమే ఇవన్నీ అర్థం అవుతాయి. ఇప్పుడు మాత్రమే ఆ స్వానుభవం కలుగుతుంది. సరేనా? ఈజీ టెక్నిక్ మనకు పత్రిగారు ఇచ్చారు. టెంకాయ ఖర్చు లేదు, ఏమండి, ఒక ప్రొసీజర్ లేదు, ఏమీ లేదు, హాయిగా కూర్చోవడం అంతే. సందు దొరికితే కూర్చోవాలి, కూర్చోవాలని అనిపించకపోతే పుస్తకాలు చదవాలి. అది కూడా పుస్తకాలు కూడా చదవాలనిపించకపోతే సజ్జన సాంగత్యం, ఎవరో ఒకరిని వెతుక్కుని ఆడిపోయి వాళ్ళ దగ్గర కూర్చోవాలి. ఎందుకని అక్కడ వాళ్ళ ప్రభావం మనకి మన స్వభావాన్ని మార్చడానికి సహాయపడుతుంది. అంతే కదా. ఎలాంటి వాళ్ళతో ఉంటావు నువ్వు అలా అలా తయారవుతావు. అది చాలా ఇంపార్టెంట్. నువ్వు సరికాని వాళ్ళతో ఉంటే సరికాకుండా నీకు తెలియకుండా సరికాని వ్యక్తికి తయారవుతావు. కానీ నువ్వేమనుకుంటావు అంటే నేను సరిగా ఉన్నాను అనుకుంటా. అందుకే ఎప్పుడు సజ్జన సాంగత్యము, సజ్జన సాంగత్యము పెద్దాళ్ళు నొక్కి చెప్తారు. ఎందుకు ఆ మూడో పాయింట్ చాలా ఇంపార్టెంట్ అంటే తమాషా కాదు ఆత్మ అనుభవం కలగడం అనేది, అంత సులభం కాదు అది. ధ్యానం చేసుకుంటే ఒళ్ళు బాగవచ్చు, మనశ్శాంతి రావచ్చు, చుడుముళ్ళు తగ్గచ్చు, మనుషులు నీకు సహకారం అందించవచ్చు, అంటే ఫలితాలు అక్కడ కనపడచ్చు. కానీ ఆ అనుభవం కలగాలంటే ఆ అనుభవం వాడితో నువ్వు ఉండాలి, అది ఇంపార్టెంట్. అంతే కదా, అంతే కదా. నువ్వు బీఈడి టీచర్ అవ్వాలంటే ఏం చేయాలా? బీఈడి పాస్ అయిన వాళ్ళతో ఉంటే వాళ్ళు చెప్తారు, ఇట్ట చదివితే పాస్ అవుతావు, అట్ట చదివితే పాస్ అవుతావు, ఇదో ఈ పక్క పోయినా అంటే నువ్వు ఇబ్బందులు కలుగుతాయి, ఆ పక్క పోతే ఈ పాట చదివినా అంటే ప్రయోజనం ఉండదు, ఈ క్వశ్చన్ చదువుకోకపోతే నువ్వు ఈజీగా మార్కులు వస్తాయి అని అన్ని అనుపానులు వాళ్ళు చెప్పగలరు. అంటే నీకు ముందు ప్రయాణం చేసేస్తాడు కాబట్టి పూర్తి చేసేస్తాడు. అందుకు సజ్జన సాంగత్యం అని చెప్పాడు శంకరాచార్యులు వారు. ఊరికే చెప్పలేదు. ఎందుకు చెప్పాడు? అది మన కోసం చెప్పాడు. ఎందుకంటే కలియుగంలో మనుషులు మాయతోనే జీవిస్తుంటారు.
మాయ పడిపోతుంది. అందుకు ఆయన ధ్యానం ఒకటి సరిపోదు, సాధన ఒక్కటే, తపస్సు ఒకటే సరిపోదు అని శాస్త్ర స్వాధ్యాయము అంటే గ్రంథపఠనము, తర్వాత సజ్జన సాంగత్యము. పత్రిసారి పెట్టింది కాదు, ఎవరో మన మహానుభావులు అందరూ, మన పూర్వీకులు మహానుభావులు అందరూ పెట్టింది. అంత చేస్తే తప్ప కలగదు, చెయ్యాలని అనిపించదు, దానికి సమయం కేటాయించు. మళ్ళా ఎవడో వస్తాడు, అంత మట్టి వేస్తాడు. ఓకే, అవన్నీ చెత్త అదంతా వేసుకొని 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 నేను 2 గంటలు ధ్యానం చేస్తే ఇక్కడ ఈ చెత్త వినేస్తే అయిపోయింది, ఎనర్జీ మొత్తం డ్రై అయిపోయింది. నువ్వు ఎప్పుడు సజ్జన సాంగత్యంలో ఉండాలి, రోజులో కాసేపు అయినా సరేనా? అప్పుడు మీరు జన్మ లక్ష్యం వైపే వెళ్తుంటారు. అలాగని ఇదేదో కాషాయం ఏం కాదు, హ్యాపీగా జీవిస్తూనే మన పని ఇది కాదు, ఇదంతా కాదు, పుట్టినిల్లు అది అనే ధ్యాసలో ఉన్నప్పుడు నీకు ఇక్కడ విషయాలన్నీ బాధించవు, నిన్ను గందరగోళపరచవు. సరేనా? నువ్వు ఇక్కడ 100 కోట్లు సంపాదించిన ఇక్కడే పారేసిపోవాలి, అవునా కదా? నువ్వు చేసిన ప్రధానమంత్రి అయినా ఆఖరి శ్వాస తర్వాత ఇక్కడే వదిలేసిపోవాలి అంతే, నీకేం సంబంధం ఉండదు. వీళ్ళందరూ చెప్పుకుంటూ ఉంటారు, అబ్బా గొప్ప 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 ప్రధానమంత్రి చిన్ని ఎంతో చేశాడు అది ఇది చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ నీకేం సంబంధం ఉండదు, ఇదంతా చిన్న వెళ్ళిపోతుంది. అందుకోసమే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మిక అభివృద్ధి సాధించామని అంటే అర్థం బయట ఉండేటువంటి అనవసరపు విషయాల పట్ల ధ్యాస తగ్గించుకోవాలి. అసలు పని చేయకుండా ఉండడం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అది అలా గనక తయారయ్యామనుకోండి, వచ్చే జన్మ మళ్ళీ ఎత్తి మళ్ళీ కర్మయోగం కంపల్సరీ. సంసారంలో కర్మయోగం, సమాజంలో కర్మయోగం, వృత్తిలో కర్మయోగం, సరేనా? ఏదో ఒక దేవస్థానంలో కర్మయోగం, కర్మయోగం ఫైనల్. ఇది గుర్తుపెట్టుకోండి. ధ్యానం ద్వారా జ్ఞానం, ధ్యానయోగం ద్వారా జ్ఞానయోగం, జ్ఞానయోగం ద్వారా కర్మయోగం, కర్మయోగం ద్వారా భక్తి యోగము అంటే అనుభూతి. భక్తి అంటే అనుభూతి. నువ్వెవరో నీకు స్పష్టంగా ఆ అనుభవంలోకి రావడము. మళ్ళీ అన్నీ ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, కానీ ఇదంతా నేను కాదు అనేది నీకు తెలుస్తూ ఉంటుంది. నీకు ఎప్పుడైతే తెలుస్తూ ఉంటుంది, అందరి మధ్య ఉంటావు, సరేనా? అవేవి నీకు లోపల అంటావు, అవేవి నీకు లోపల.
ఇదే పత్రిగారు మనం చెప్పింది. అల్టిమేట్ జ్ఞానం నిన్ను ఎక్కడ ఏ విధంగా చూడాలి అన్నది ఆయన ఉద్దేశం. మామూలుగా ఊరికే చెప్పేసి చెప్పలేను. ఒక ఎవరెస్ట్ జ్ఞానాన్ని ఆయన సులువుగా మనకు అందించాడు. అంటే 4 ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, సేవ. నిరహంకారంగా నిస్వార్థంగా చేయాలి, చాలా ఇంపార్టెంట్. సేవ దగ్గర రజోగుణం వేస్తారు, జాగ్రత్త. నిమిత్త మాత్రం భవ, వల్ల ఏదో వచ్చింది పని భగవంతుడు నాకు ఇచ్చాడు, నేను నా యావత్తు నా వల్ల నేను చేస్తాను. అందుకే కదా కృష్ణుడు ఏం చెప్పాడు, యుద్ధం చెయ్యండి. నువ్వు చేయకపోతే, నువ్వు చేయకపోయినా, నువ్వు బాణం వేయకపోయినా వాళ్ళు బతికేవాడు ఎవడు లేడు, అందరూ పోతారు. ఈ ధర్మం నువ్వు చెయ్యి. నీకు వాడు శత్రువు కాదు, వాడికి నువ్వు శత్రువు కాదు. ఆట ఆడుతున్నారు అంతే మీరు, అంతే గేమ్, అంతే జస్ట్ గేమ్. కష్టం ఇదంతా కొంచెం మనకి దాన్ని తీసుకోవడం ఒక్కోసారి కష్టం. అందుకే బాగా ధ్యానం చేయాలి, ధ్యానం చేయాలి, మంచి మంచి విషయాలు ఎప్పుడు వింటూ ఉండాలి, చెవుల్లో పోసుకుంటుండాలి, ఎప్పుడు సరైన వాళ్ళతో ఉండాలి, చాలా ఇంపార్టెంట్. సరిగ్గా వాళ్ళతో ఉంటే అదే రకమైనటువంటి మళ్ళా మనం పడిపోతాం, మా లోయలో పడిపోతాం. రోజు కాసేపు అయినా సత్యం తెలిసిన వాళ్ళతో కాసేపు గడప అలవాటు చేసుకో. ఏదో ధ్యాన కేంద్రాలు బొమ్మను పత్రిక ఏదో ధ్యాన కేంద్రం పోండి, పిరమిడ్కి పోండి, కాసేపు కూర్చోండి, మంచి విషయాలు చెప్పండి, వినండి, నాటికి అన్నీ తెలుస్తాయి. ఓకేనా? స్వస్తి. ఓకే ఫ్రెండ్స్, వచ్చే వారం కలుసుకుందాం. Thank you very much.